Hello friends, welcome back to our channel. Mahanandi మండలంలోని తిమ్మాపురంలో వెలసిన శ్రీ అంకాల పరమేశ్వరి అమ్మవారు శాకాంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. వ్యాస పూర్ణమి సందర్భంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలతో శాకాంబరి అలంకారం చేసి భక్తులకు కనువిందు కలిగేలా అలంకరించారు. ఉదయం నుంచి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. మరచిన వ్యాస పౌర్ణమి వేడుకలు దక్షిణ భారతదేశంలో పేరెన్నికగన్న శైవ క్షేత్రాల్లో ఒకటైన మహానంది పుణ్యక్షేత్రంలో వ్యాస పూర్ణిమ వేడుకలను అధికారులు, అర్చకులు మరిచారు. దేశంలోనే ప్రతి దేవాలయంలో ఈ వ్యాస పూర్ణిమ వేడుకలు నిర్వహిస్తుండగా మహానందిలో కనీసం స్వామి అమ్మవార్లకు కూడా ప్రత్యేక అలంకారం లేకపోవడంతో భక్తులు నిరుత్సాహంతో దర్శించుకుని వెళ్లిపోయారు. పౌర్ణమి వేడుకల సందర్భంగా మహానందిలో వెలసిన శ్రీ కామేశ్వరి అమ్మవారికి సాధారణ పూలమాలలు వేసి భక్తులకు దర్శనమిచ్చారు. గ్రామాల్లో వెలసిన చిన్న చిన్న గ్రామ దేవతలకు సైతం ప్రత్యేకంగా అలంకరించుకుని పౌర్ణమి వేడుకలను నిర్వహించారు. శ్రీశైల పుణ్యక్షేత్రంలో శాకాంబరిగా అలంకరించి భక్తులకు దర్శనం కల్పించారు. శ్రీశైలం తర్వాత అంతటి పేరుగాంచిన మహానందిలో ఈ పౌర్ణమి వేడుకలు జరపకపోవడంతో భక్తులు పలు విధాలుగా విమర్శిస్తున్నారు. పీఠాధిపతులు, స్వామీజీలు ఈ చాతుర్మాస దీక్షలను తీసుకుంటూ ఈ వేడుకలను జరుపుకుంటారు. అలాంటిది మహానందిలో లేకపోవడంతో భక్తులు విమర్శలు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.